Hi friends, welcome to our channel. Brahmamudi serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. కొత్తగా ఆర్ ఫ్యాక్టరీని ఎందుకు పెడుతున్నావు రాజ్ అని రాజ్ని నిలదీసిన సీతారామయ్య. అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. స్వప్న నిజాలన్నీ బయట పెట్టిన తరువాత సీతారామయ్య, ఏంటిది రాజ్, నువ్వేంటి కొత్త కంపెనీని పెట్టడం ఏంటి, అది కూడా మా ఎవ్వరికి ఒక్క మాట కూడా చెప్పకుండా, అసలేం జరుగుతుంది రాజ్, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటాడు. అప్పుడు రాజ్ అది తాతయ్య అని అంటూ ఉంటాడు. అప్పుడు రుద్రాని, అలా అడుగుతావేంటి నాన్న, రాజ్ ఎందుకు ఇలా చేస్తున్నాడో నేను చెప్తాను అని అంటుంది. అప్పుడు ఇందిరాదేవి ఎందుకు చేస్తున్నాడు అని అంటుంది. అప్పుడు రుద్రాని, ఎందుకంటావేంటమ్మా, రాజ్కి ఒకరి కింద పనిచేయడం అస్సలు ఇష్టం లేదు, అందుకే తనకి సొంతంగా ఒక కంపెనీని ఏర్పాటు చేసుకొని తానే ఆ కంపెనీకి చైర్మన్, ఫౌండర్ అన్ని అవ్వాలనుకుంటున్నాడు. తనకి నచ్చినట్లుగా ఆ కంపెనీని నడిపించాలనుకుంటున్నాడు. అదే మన కంపెనీలో అయితే నాన్న చెప్పినట్లుగా, సుభాష్ అన్నయ్య, ప్రకాశం అన్నయ్యలు చెప్పినట్లుగా వినాలి కదా. పూర్తి బాధ్యతలు రాజు చేతిలో లేవు కదా. ఎంత పవర్ ఆఫ్ అటార్నీ వాళ్ళ చేతిలో ఉన్నా కానీ కొన్ని కొన్ని సార్లు మీరు చెప్పినట్లుగా వినాలి కదా. అలా మీరు చెప్పిన మాట వినడం ఇష్టం లేక, పైగా రాజు అనుకున్నది చేయాలనుకున్నప్పుడు ఒక్కొక్కసారి మీరు అడ్డుపడుతున్నారు అని రాజు ఇదంతా చేస్తున్నాడు అని అంటుంది. ఆ మాట వినగానే అందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడు సుభాష్, ఏంట్రా రాజ్, ఏం మాట్లాడవేంటి, మీ రుద్రాణి అత్తయ్య చెప్తుంది నిజమేనా అని అంటాడు. అప్పుడు రాజ్, అవును నాన్న, అత్తయ్య చెప్పింది ముమ్మాటికి నిజమే. మన కంపెనీలో నేను అనుకున్నది హండ్రెడ్ పర్సెంట్ చేయలేకపోతున్నాను. అందుకే నేను నా సొంతంగా ఒక కంపెనీని పెట్టాలనుకుంటున్నాను. ఆ కంపెనీని నాకు నచ్చినట్లుగా నడిపించాలని అనుకుంటున్నాను అని అంటాడు. స్వప్న వేసుకున్న లాంటి Saheli style gold single crystal diamond crystal gold plated plated stainless chain మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ అకౌంట్ ని కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. ఆ మాట వినగానే సీతారామయ్య, ఏంటి రాజుది, అందరూ కలిసి ఉండాలి, ఉమ్మడిగా ఉండాలి, ఎన్ని సమస్యలు వచ్చినా కానీ కలిసి ఎదుర్కోవాలి, ఇలా విడిపోకూడదు అని నేను ఏనాటి నుంచో నేర్పిస్తున్న విలువలేమయ్యాయిరా? ఇలా ఎవరికీ చెప్పకుండా విడిగా వేరే కంపెనీని పెట్టడం ఏంటి? అది కూడా మేమంతా అడిగితే నాకు నచ్చినట్లుగా నడిపించుకుంటాను, నేను అనుకున్నది చేయలేకపోతున్నాను, అందుకే కొత్త కంపెనీని పెడుతున్నాను అని అంటావేంటి రాజ్? నువ్విలాగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కి భిన్నంగా వేరొక కంపెనీని నీకు నచ్చినట్లుగా రూపొందించడానికి నేను అస్సలు ఒప్పుకోను అని అంటాడు. అప్పుడు రాజ్, ఎందుకని నేను కొత్త కంపెనీని పెట్టకూడదు తాతయ్య? మీ ఎవరికీ చెప్పకుండా నాకు నచ్చినట్లుగా ఒక కొత్త కంపెనీని పెట్టడానికి కూడా నాకు హక్కు లేదా, అధికారం లేదా అని అంటాడు. అప్పుడు రుద్రాని, చూసావా నాన్న, నా మనవడు నా మనవడు అని నువ్వేమో ఈ రాజుని నీ నెత్తి నెక్కించుకున్నావు. నువ్వు నిర్మించిన సామ్రాజ్యానికి ఈ రాజుని మహారాజుని చేశావు. కానీ ఈ రాజేమో మరో కొత్త కంపెనీని నువ్వు పెట్టడానికి వీల్లేదు అంటేనేమో నేను నాకు నచ్చినట్లుగా కొత్త కంపెనీని కూడా పెట్టుకోకూడదా అని తిరిగి మనకే ఎదురు సమాధానం చెప్తున్నాడు. ఈ రాజ్ స్వార్థపరుడు నాన్న. నా కొడుకేమో ఈ రాజ్కావ్యులు ఇద్దరు ఎంత అవమానించినా కానీ వాటన్నిటినీ మౌనంగా భరిస్తున్నాడు. కానీ ఈ రాజు చూసావా నాన్న ఎలా చేస్తున్నాడు? ఇప్పుడైనా నీకు అర్థమైందా నాన్న, ఎవరు ఎలాంటి వాళ్ళో, ఎవరు నీ వాళ్ళో, ఎవరు పరాయి వాళ్ళో అని అంటుంది. ఆ మాట వినగానే అందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడు ఇందిరాదేవి సందు దొరికింది కదా అని ఈ రుద్రాని ప్రతిసారి చిచ్చు పెట్టాలని చూస్తూ ఉంటుంది అని అనుకుంటూ ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.